హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. మెగా ఫ్యాన్స్కి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి అందరికీ గుడ్ న్యూస్ ఇది. ఏంటి గుడ్ న్యూస్ అంటే, ఓజీలో ఇంకొక సాంగ్ యాడ్ చేస్తున్నారు. మేబీ మండే నుంచి అది థియేటర్లోకి వస్తుంది. ఇప్పటికే చాలామంది చాలా టైమ్స్ రిపీట్ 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 చూస్తున్నారు. ఫ్యాన్స్ అయితే ఒకటి 10 సార్లు కూడా చూస్తున్నారు. సో మళ్ళీ ఎల్లుండి నుంచి సాంగ్, మేబీ మండే నుంచి సాంగ్ అయితే యాడ్ అయిపోవచ్చు. సో యాడ్ అవ్వడం వల్ల మళ్ళీ కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. సో రికార్డులు అయితే బ్రేక్ చేస్తుంది చాలా వరకు అనుకునే రేంజ్లో సినిమా అయితే సక్సెస్ అయ్యింది. ఇంకా ఆ సాంగ్ కోసం మళ్ళీ ఎస్పెషల్లీ మళ్ళీ రిపీట్ ఆడియన్స్ ఉంటారు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎవరు వీడియోలు తీసి బయట పెట్టేసినా కానీ థియేటర్లు థియేటరే కాబట్టి థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా చూస్తారు. ఇంకో విషయం అంటే కాలేజీ స్టూడెంట్లు అయితే విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా, అంటే పెద్దోళ్ళు చిన్నోళ్ళు చాలామంది దగ్గర చూసిన వాళ్ళ దగ్గర నేను టాక్ నాతో డైరెక్ట్గా మాట్లాడి సినిమా ఏంటి అసలు ఒక రేంజ్లో ఉంది అని మాట్లాడడం, ఎస్పెషల్లీ స్టైల్ కానీ ఎలివేషన్స్ కానీ పవన్ కళ్యాణ్ గారి దీనికోసం కానీ అన్నీ టోటల్గా పాజిటివ్గా ఉంది. ఎవరు దీన్ని బ్యాడ్ చేయాలనుకున్నా ఇంకెవరు ఆపలేరు, అయిపోయింది. డెఫినెట్గా ఇంకా సక్సెస్ అది ఓ రేంజ్లోకి వెళ్ళిపోతుంది. బట్ మండే నుంచి సాంగ్ కలుపుతారు కాబట్టి మళ్ళీ ఫ్యాన్స్ అనేవాళ్ళు మళ్ళీ రెడీగా చేసుకోండి, టికెట్లు బుక్ చేసుకోండి. మోస్ట్లీ మండే అయితే యాడ్ అయిపోవచ్చు అని తమన్నా చెప్పడం అయితే జరిగింది. సో ఆ సాంగ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ రేంజ్లో ఉంటుంది అనేది మనం థియేటర్లో చూడాలి. సో నేను కూడా మండేనే వెళ్దాం, రేపు వెళ్దాం అనుకున్నా. అంటే మండే అంటే రేపే కదా, సారీ రేపటి నుంచే ఉండొచ్చు మేబీ. రేపు కానీ యాడ్ అయినట్టు కానీ తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా అది యాడ్ అయిన తర్వాత మళ్ళీ నేను థియేటర్కి వెళ్ళి చూస్తాను. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.